హాయ్ అండి అందరికీ. బొబ్బర్లు శనగపప్పు నానబెట్టి అయితే పాలకూర వేసి గ్యారెలు చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ గ్యారెలతోటి ఆనియన్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని గ్యారెలు ఆనియన్ నములుతుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. హోటల్లో చేసేదానికంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Hi అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. బొబ్బరి గారెలు చేయడానికైతే బొబ్బరి బొబ్బర్లను శనగపప్పు నానబెట్టిన మార్నింగ్ పది గంటలకు, ఇప్పుడైతే సాయంత్రం నాలుగు అవుతుంది. ఇప్పుడు గ్యారెలు చేయడానికైతే ప్రిపేర్ చేస్తున్నా. స్కిప్ చేయకుండా అయితే వీడియో కంటిన్యూగా చూడండి. వాటర్ వంపేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి కడిగి జాలి గిన్నెలో ఊడవేసుకోవాలి. చూడండి, ఒక సుక్క నీళ్ళు ఉండకుండా వడగొట్టుకోవాలి నీళ్ళను, ఎందుకంటే పొడి పొడిగా ఉండాలి మొత్తం గ్యారెల పిండి. పప్పులకు నీళ్ళు ఆరిపోయినాయి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మెత్తగా కాకుండా కొంచెం బాగా కచ్చపచ్చ కాకుండా మీడియంగా పట్టుకోవాలి. ఇలా ఉంటేనే గ్యారెలకు మంచిగా ఇట్లా చేయడానికి వస్తుంది. ఒక రెండు వాయిలు పిండి పట్టిన తర్వాత, గ్యారెల పిండి పట్టిన తర్వాత ఇప్పుడైతే వెల్లుల్లి రెబ్బలు ఇంకా కొంచెం ఉన్నది, ఇవి పట్టిన తర్వాత అయితే మళ్ళీ ఇంత పట్టుకోవాలి. పచ్చిమిర్చి, జీలకర్ర. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత ఇంత పప్పు పట్టుకోవాలి. ఇలా మొత్తం బొబ్బరి పిండి కలుపుకుని పట్టి పట్టుకున్న తర్వాత ఇందులో సాల్ట్, ఒక చెంచాడు కారం, ఎందుకంటే పచ్చిమిర్చి కారం వేసిన కాబట్టి, కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు వంట సోడా, సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పుదీనా అండ్ అసలుది సన్నగా తరిగిన పాలకూర. పాలకూర వేసుకొని మొత్తం కలగలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుందాం. ఒక ముక్కుడు పెట్టుకొని ఆయిల్ పెట్టుకుందాం. స్టవ్ అంటు పెట్టుకొని ముక్కుడు పెట్టుకుందాం. ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. ముక్కుడు అట్లున్నదని అనుకోకండి, ఆ ముక్కుడుతోటే నాకు లక్ష్మి. ఈ ముక్కుడు మీ ఊర్లో ఉన్నప్పుడు చికెన్ టిక్కలు తీసుకున్నా, దీంతో నేనైతే ఎక్కువ వాడతాను. అందుకనే ఇది హ్యాండిల్ పైన కూడా నేను దీన్నే యూజ్ చేస్తాను. ఆయిల్ వేడైంది. ఇప్పుడైతే ముద్ద గ్యారెలు వేసుకుందాం. ఇట్లా ఒక పక్క నుండి తీసుకోవాలి, ఒక సైడ్ నుండి ఇలా తీసుకొని ఇలా ముద్ద చేసుకొని ఇలా గ్యారెలాగా చేసుకోవచ్చు. చూడండి, ఇలా గ్యారెలాగా చేసుకొని ఆయిల్లో వేసుకోవడమే.
చూడండి, ఇలా వేసుకొని అయితే మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి. హైలో పెట్టి కాల్చుకుంటే లోపల ఉడకదు, మీదనే కాలుతుంది. అందుకనే మీడియంలో పెట్టుకొని కాల్చుకుంటే ఇలా కాలుతా అంటే మరలేసుకుంటూ ఉండాలి. ఈ ముద్ద గారెలు మా పెళ్ళిళ్ళు కాక ముందుకైతే మా డాడీ చేసేది. మాకు హోటల్ ఉండేది అన్నమాట. అంటే మా పెళ్ళిళ్ళు అయినాయి, హోటల్ బంద్ పెట్టిళ్ళు. మా అక్క పెళ్ళి నా పెళ్ళి అయినాక ఆడపిల్లలు ఉన్నంతసేపే కష్టపడును, తర్వాత ఆడపిల్లలు పోయినాక వాళ్ళైతే రెస్ట్ తీసుకోవాలి కదా. అందుకనే కొన్న పెళ్ళి అయినాక కొద్ది రోజులు హోటల్ ఉండే, తర్వాత బంద్ పెట్టిళ్ళు. ఇక ఆరోగ్యం బాగలేనప్పుడు ఎందుకు అన్నట్టుగా. ఆ పెళ్ళిళ్ళు కాక ముందుకైతే బాగా తిన్నాము ముద్ద గారెలు, మిర్చీలు, బజ్జీలు, ఇట్లా పూరీలు. మా అమ్మ పూరీలు చేసేది. సాయంత్రం కాగానే ఈ టైంకు గారెలు, బజ్జీలు, మిర్చీలు చేసేది మా డాడీ. ఇప్పుడు మా పిల్లలకు చేసి తినిపిస్తున్నాను టేస్ట్. కానీ ఆ టేస్ట్ అస్సలు రాదు. మా వాళ్ళు మా డాడీ చేసిన హోటల్లో చేసిన టేస్ట్ అయితే అస్సలు రాదు. మన ఇంట్లో చేసుకున్న టేస్ట్ వేరే ఉంటుంది, హోటళ్ళల్లో చేసింది వేరే ఉంటుంది. చూడండి, గారెలు కాలినాయి, ఇప్పుడైతే తీస్తున్నా. చూడండి, గారెలు అయితే సూపర్ ఉన్నాయి. మా మళ్ళీ మా చిన్నప్పటి జ్ఞాపకం అయితే గుర్తుకొస్తుంది ఇవి చూస్తుంటే. ఇప్పుడైతే ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే పిండి అంతా చేసుకోవాలి ముద్ద గారెలు సేమ్. ఫైనల్లీ ముద్ద గారెలు చేయడం అయితే అయిపోయింది. పావు కిలో బొబ్బర్లు, అర్ధ పావు శనగపప్పుకు ఇన్ని గారెలు అయినాయి. చూడండి ఎన్ని గారెలు అయినాయో, ఇంత పెద్ద బౌలు. మీరు కూడా చేసుకోండి ఇలా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా ఈవినింగ్ టైంలో స్నాక్స్ పెట్టొచ్చు వాళ్ళకు. ఈవినింగ్ ఈవినింగ్ టైంలో చాయ్ చేసుకొని ఇలా చాయ్ను ముద్ద గారెలు నుంచుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మేమైతే అలాగే తినేవాళ్ళం అప్పుడు పెళ్ళి కాక ముందుకు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. చూడండి, శనగపప్పు కనబడుతుంది, పంటి కింద తగులుతుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.